శ్రీవారి సర్వదర్శనం సర్వత్రా శ్రేయస్కరమని మహారాష్ట్ర మాజీ గవర్నర్ vidya sagarrao తన అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు. తిరుమల శ్రీవారిని ఆయన దర్శించుకున్నారు. దర్శనం అనంతరం ఆయన రంగనాయక మండపంలో అర్చకులు వేద ఆశీర్వచనం చేయగా అధికారులు స్వామి శేష వస్త్రంతో సత్కరించి తీర్థ ప్రసారాలు అందజేశారు. తిరుమల శ్రీవారిని దర్శించుకోవడం ఒక తెలియని అనుభూతి అన్నారు. యాభై ఏళ్లకు ముందు శ్రీవారిని సర్వదర్శనం ద్వారా దర్శించుకునేందుకు చాలా ఇబ్బందులు ఎదుర్కొనే వారమని గుర్తు చేశారు. ఇప్పుడు ఎలాంటి ఇబ్బంది తలెత్తకుండా స్వామి సర్వదర్శనం కల్పించడం అభినందనీయమన్నారు. ముఖ్యంగా యువత అంతా కూడా స్వామి సేవలో పాల్గొని చైతన్యవంతులు కావాలని ఆయన ఆకాంక్షించారు.
ఆహ్లాదకరమైనటువంటి వాతావరణం, క్రమశిక్షణతో కూడుకున్నటువంటి ఇక్కడి సిబ్బంది చాలా ఆనందాన్ని కలిగించింది. అన్నిటికన్నా ముఖ్యంగా యాభై అరవై సంవత్సరాల క్రితం ఏ విధంగా మేము ముఖ్యంగా ఎండి గారు, ప్రతిమా ఎండి గారు నిన్న అందరి కుటుంబ సభ్యులతో కలిసి సర్వదర్శనం చేసుకున్నారు. నాలుగు గంటలు అందులో నిలబడి. వెనుకట బస్సులో వస్తే బహుశా మీ అందరికీ గ్యాప్ ఉండదు, మీరు వచ్చి ఉండరు. యాభై అరవై సంవత్సరాల క్రితం ఆ బస్సులో ఇక్కడికి వచ్చి పోతుంటే అందరికీ వాంతులయ్యేది, చాలా కష్టపడేది. అంతేకాకుండా అప్పుడు సర్వదర్శనాని కోసం నానా ఇబ్బందులు పడేది. ఇప్పుడు చూస్తే ఇప్పటి యువతకు ఒక ఆదర్శంగా మాకు అనిపించింది. నిన్న మా కుటుంబ సభ్యులందరూ కూడా సర్వదర్శనం చేసుకుంటే, నేను యువత కూడా విజ్ఞప్తి చేస్తున్నాను, సరిగ్గా అందరు వచ్చి మాకు ఈ దర్శనం ఆ దర్శనం అని కాకుండా సర్వదర్శనం అనేది సర్వత్రా అందరికీ శ్రేయస్కరమైనటువంటి దర్శనం. అది అది చేయాలి. ఒక రెండు రోజులు కాదు, మూడు రోజులు కాదు, ఇక్కడ ఉండి చాలా ఆధ్యాత్మిక.